Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై ఎనిమిదవ భాగం. ఏం చేస్తున్నావురా ఇక్కడ అన్న ఆనంద్ గొంతుకు శ్యామ్ ఉలిక్కి పడితే క్షణంలో ఫోన్ని ఆఫ్ చేసి వెనక్కి తిరిగి, ఏంటి బావా ఇలా వచ్చావేంటి? నా సంగతి సరే కాని నిన్ను నన్ను చూసి ఫోన్ ఆఫ్ చేశావేంటి? ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు? ఏదో ఫేస్బుక్లో రీల్లే బావా. ఫేస్బుక్లోనా? అయితే ఏ అమ్మాయిని చూస్తుంటే పాపం అనిపిస్తుంది అనే డైలాగ్ అనిపి వినిపించిందేంటి? అమ్మో, నా మాటలు కూడా విన్నాడా అనుకుని, అదేం లేదు బావా, ఎవరో చిన్న పాపతో పనిచేస్తుంటే ఆ రీల్ చూసి అలా అన్నానంతే. శ్యామ్ని డౌట్గా చూస్తూ, సరే వెళ్ళి పని చూసుకో. సరే బావా అంటూ వెళ్తున్న శ్యామ్ని చూస్తూ, అరవింద్ చెప్పినట్టు వీడికి పని తక్కువ మాటలెక్కువ, వీడి మీద ఎందుకైనా మంచిది ఓ కన్నేసి ఉంచాలి అనుకున్నాడు ఆనంద్. బెడ్ డెక్కికి ఆనుకుని కూర్చున్న అరవింద్ గుండెల మీద పడుకున్నట్టే కూర్చొని జారిపోతున్న బెడ్షీట్ని పైకి లాక్కుంటూ, మొన్న నీ మీద చాలా కోపం వచ్చింది తెలుసా? అవునా? ఎందుకు? ఆ స్టెల్లా వల్ల నాతో గొడవ నాకేం నచ్చలేదు. నాకు కూడా నచ్చలేదు. మనిద్దరి మధ్య తనని నువ్వు ఇన్వాల్వ్ చేయడం. నేనేం ఇన్వాల్వ్ చేయలేదు, నువ్వే చేశావు. నేనేదో అఫీషియల్గా యూజ్ అవుతుంది, ఎటూ కావాల్సిన మనిషే కదా అని తన కోసం నెక్లెస్ తీసుకుంటే అనవసరంగా అడ్డంగా వాదించి గొడవ మొదలెట్టింది నువ్వు. తన వైపు కోపంగా చూస్తూ, అవునులే నేనే గొడవ మొదలుపెట్టా, నువ్వేం చెయ్యలేదు అని ఉడుక్కుంటూ అతని గుండెల మీద వెంట్రుకల్ని గట్టిగా లాగుతోంది. ఏయ్, ఏం చేస్తున్నావు? అలా చేయకు, నాకు కోపం వచ్చింది. నీకు ఊరికే కోపం వస్తుందా? రాదు, కానీ ఏం చేస్తాం, నీతో సావాస దోషం, నీ కోపం నాకంటుకుండి అనగానే గట్టిగా నవ్వేశాడు అరవింద్. అతను నవ్వడం చూసి తను నవ్వుతూ మంచి మూడ్లో ఉన్నాడు, ఇప్పుడే అడిగేయాలి అనుకుంటూ, అరవింద్ నిన్నొకటి అడగనా? ఏంటది? అడిగాక కాదనవు కదా. నేను కాదనేదైతే అడక్కు. గోముగా అరవింద్ అంటుంటే నవ్వి, మనిద్దరి మధ్య మూడో మనిషిని ఇన్వాల్వ్ చేయకుండా ఏదైనా అడుగు అనడంతో నవ్వుతూ అతని గుండెల మీద వెంట్రుకలని నెమ్మదిగా లాగుతూనే, అదేంటంటే అరవింద్ నాకు, హా నీకు, గుటకలు మింగుతూ నాకు, ఆ నీకు భయపడుతూ, అదేంటంటే నేను కూడా ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను కదా, నీకు తెలుసు, అందుకేగా నన్ను అర్థం చేసుకుంటావని నిన్ను పెళ్లి చేసుకుంది. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలన్నది కోరికైతే అందులో జాయిన్ అయిన తర్వాత నాకు రోల్ మోడల్ నువ్వే. నిన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఎలాగైనా నేను కూడా మంచి ఫ్యాషన్ డిజైనర్గా పేరు తెచ్చుకోవాలనుకున్నాను. అలాగా? అయితే అందుకని నువ్వు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా సక్సెస్ అవ్వగలను.
అని ఏమంటాడోనని భయపడుతూ చూస్తుంటే అరవింద్ మాత్రం చాలా కూల్గా తన నుదుటి మీద ముద్దు పెట్టి, చూడు నేత్ర, నీ లైఫ్కి ఒక గోల్ ఉండడంలో తప్పులేదు. కానీ అది ఎప్పుడంటే మన ఇద్దరం ఒకే ఫీల్డ్ కాకుండా డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్నప్పుడు. బట్ నేనున్నది ఇదే ఫీల్డ్, that already సక్సెస్ఫుల్గా మూవ్ అవుతున్నవాణ్ణి. అలాంటప్పుడు మళ్ళీ నువ్వు సక్సెస్ అవ్వాలి అనుకోవడంలో అర్థం లేదు. నా వరకు నువ్వు నేను ఇద్దరం వేరువేరు కాదు, మనిద్దరం ఒక్కటే. కాబట్టి నీ మనసులో ఉన్న ఆలోచనని పక్కన పెట్టేయి. కానీ అరవింద్, నేను అయినా నాకు నువ్వు ప్రపంచం ముందు సక్సెస్ అవ్వడం కంటే భార్యగా నా ముందు సక్సెస్ అవ్వడం కావాలి. అంటే అంటే నాకు నా భార్య ఉద్యోగం, అంబిషన్, గోల్ అంటూ బయటికెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. నా భార్య నాకు నచ్చినట్టుగా వంట చేసి పెట్టాలి, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలి. నేనొచ్చేసరికి ఇలా అందంగా రెడీ అయి నన్ను తన కౌగిట్లో ఉక్కిరి బిక్కిరి చేయాలి. అంతే తప్ప ఉద్యోగం అంటూ ఊరేగి నేనొచ్చేసరికి అలసిపోయి నిద్రపోకూడదు. కాబట్టి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే ఈ క్షణంలో వాటిని తుడిచిపెట్టేయి. కానీ అరవింద్, నేను చెప్పేది ఒక్కసారి అంటుండగానే తనని మాట్లాడనివ్వకుండా ఆమె పెదవుల్ని తన పెదవులతో మూసేసి ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడనంతగా చుట్టేస్తూ ఇద్దరికీ కలిపి బెడ్షీట్ కప్పేశాడు. రాత్రి అతని మాటలే చెవుల్లో మారుమోగుతుంటే నా గోల్ని నేను మర్చిపోవాలా? లేదు, ఫ్యాషన్ డిజైనర్ అవ్వడం అనేది నా ఎయిమ్, దాన్ని వదులుకునే ప్రసక్తే లేదు అనుకుంది నేత్ర. తన అంతరాత్మ తన ఎదురుగా నిలిచి అతను చెప్పింది నీకు సరిగా అర్థం కాలేదనుకుంటా. తనకి భార్య అంటే ఇంటి పని వంట పని చేస్తూ ఇంట్లోనే ఉండి దాన్ని చూసుకోవాలి అంటున్నాడు తప్ప నాకు నచ్చింది నేను చేస్తాను అంటే ఒప్పుకోడని క్లియర్గా చెప్పాడు. లేదు, అలాంటి దానికి నేను ఒప్పుకోను. మేబీ తన దృష్టిలో నేను జస్ట్ ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ చేశాను కాబట్టి నాకు ఓన్గా డిజైన్ చేయగలిగే టాలెంట్ ఉందని అనుకోవట్లేదేమో, అందుకే అలా నెగిటివ్గా మాట్లాడి ఉండొచ్చు. నేనేంటో నేనేం చేయగలనో ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తే ఖచ్చితంగా తను పాజిటివ్గా రియాక్ట్ అవుతాడు. అంటే ఇప్పుడేం చేస్తావు? ఏదో ఒక అవకాశం రాకపోదు. రాకపోతే అలాంటి అవకాశాన్ని రప్పించుకునైనా నా టాలెంట్ని డైరెక్ట్గా చూపిస్తాను. అప్పుడెలా నో చెప్తాడో చూస్తాను అని గట్టిగా అనుకుని మనసంతా చికాగ్గా అనిపిస్తుంటే పూజబుట్ట తీసుకుని గుడికి బయలుదేరింది నేత్ర. ఈ టైంలో ఎక్కడికి బయలుదేరావు? గుడికండి. ఈ మధ్య నీకు మరీ పూజలు వ్రతాలు ఎక్కువయ్యాయి, కాస్త తగ్గించు. మీలాంటి భర్త ఉన్నప్పుడు ఇవన్నీ తప్పుతాయా ఏంటి? అదే అదే మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించడానికి వెళ్తున్నాను. మరి నాకేంటి ఇంకోలా వినబడుతుంది? కళ్ళు మాత్రం పైకెత్తిన లలిత ఎలా వినిపించిందండి? నన్ను మార్చమని దేవుడికి చెప్పుకోవడానికి వెళ్తున్నట్టు అనిపించిందిలే. మనిషి మాటకి అర్థాలెన్నోలేండి, ఒక్కొక్కరికి ఒక్కోలా అనిపిస్తుంది. కుంకుమ పూజకి టైం అవుతుంది, నేను బయలుదేరతాను అని చెప్పి వెళ్ళిపోతున్న లలితను చూసి, నీకీ మధ్య నా మీద గౌరవం పూర్తిగా తగ్గిపోయింది లలిత. నా భర్త మీద నాకు గౌరవం తగ్గడమా? రామరామ, ఎంత మాటండి. నా మనసెప్పుడు మీ గురించి ఆలోచిస్తుంది. ఇప్పుడు కూడా అమ్మవారికి మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని కుంకుమ పూజ చేయించడానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతున్న లలితను చూసి, ఇది మారదు, మారుతుందనుకోవడం నా భ్రమ అనుకున్నాడు ప్రకాష్.
అమ్మవారి పేరు మీద కుంకుమార్చన చేయించి భక్తిగా కళ్ళు మూసుకోగానే అరవింద నేత్ర అనే పేరు మీద అర్చన చేయించండి అన్న నేత్ర గొంతుకి కళ్ళు తెరిచి పక్కన చూసిన లలితకి కళ్ళు మూసుకుని నిలబడిన నేత్ర కనిపించింది. అరవింద్ పేరు మీద అర్చన చేస్తుందంటే ఈ అమ్మాయే నేత్రనా అనుకుని తేరిపారా చూసింది లలిత. లెమన్ ఎల్లో కలర్ శారీలో పొడవైన జడలు జడలో మల్లెలు తురిమి సింపుల్గా కనిపిస్తున్న నేత్రని చూసి చాలా అందంగా ఉంది. ఎంతైనా అరవింద్ భార్య కదా, ఏరి కోరి సెలెక్ట్ చేసుకున్నట్టున్నాడు. ఏదైతేనేం నేను కలవాలి అనుకుంటే ఆ భగవంతుడే తన్ని నా దగ్గరికి తీసుకొచ్చాడు. ఎలాగైనా ఈ అమ్మాయికి విక్కీ ఏం చేయబోతున్నాడో ఎలాంటి వాడో చెప్పాలి అనుకుంటుంటే అప్పటికే నేత్ర పూజబుట్ట తీసుకుని వెళ్ళిపోతుంది. ఫాస్ట్గా తన వెనకే వెళ్తూ నేత్ర అని పిలవబోయేంతలో నేత్ర అని గంభీరంగా వినిపించిన అరవింద్ గొంతుకి ఇటు లలిత అటు నేత్ర ఇద్దరూ ఉలిక్కిపడ్డారు.